హాయ్ అండి అందరికీ. ఈరోజు సొరకాయ ఎండు రొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూసేసేయండి. ముందుగా ఎండు రొయ్యల్ని దోరగా వేయించుకోవాలి. మనకు రొయ్యలు వేగేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే రొయ్యలు అనేటివి మాడకుండా మీడియం ఫ్లేమ్లో చక్కగా వేగుతాయి. మనకు రొయ్యలు వేగాక రెండుగా దించామంటే చక్కగా
నలుగుతాయి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిలు, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ని వేసి వేయించుకోవాలి. మనం వేయించుకున్న ఎండు రొయ్యల్ని వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి వేగేటప్పటికి దానిలో ఉండే ఇసుక అంతా అడుక్కి వచ్చి రొయ్యలు అనేటివి పైకి వస్తాయి. ఇప్పుడు ఆనియన్స్ వేగాక కొంచెం కరివేపాకు, అల్లం తెల్లగడ్డ అప్పటికప్పటికే కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నామంటే దీనిలో మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ మొత్తాన్ని వేయించుకున్నాక చిటికెడు పసుపు, ఒక రెండు టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు వాడాక కారము, సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వాటర్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సొరకాయని వేసాక మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికిచ్చామంటే సొరకాయలో ఉండే వాటర్ అంతా పైకి వచ్చి సొరకాయ ముక్కలు అనేటివి థర్టీ పర్సెంట్ వరకు ఈ వాటర్తోనే ఉడికిపోతాయి. రిమైనింగ్ మనకు గట్టిగా అనిపిస్తే ఒక గ్లాస్ వాటర్ వేసి సొరకాయల్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికాక ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రొయ్యల్ని సొరకాయ ఉడికాక మాత్రమే వేసుకోవాలి.
ఈ చిన్న రొయ్యల్లో ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి టూ టైమ్స్ వాటర్లో కడిగి క్లీన్ చేసుకుంటే ఈ విధంగా రొయ్యలు అనేటివి తెల్లగా వస్తాయి. వీటిని కోండ్రాయి పొట్టు రొయ్యలని కూడా అంటారు. ఈ రొయ్యల్ని సొరకాయ ఉడికాక వేసి మొత్తాన్ని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఈ కర్రీ ఫైవ్ మినిట్స్ ఉడికాక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా సొరకాయ కర్రీలో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, తక్కువైతే కొంచెం ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కొత్తిమీర వేసి దించుకున్నామంటే ఎంతో టేస్టీ సొరకాయ రొయ్యల కూర అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.